హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ good morning and good evening. So అందరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట, శనివారం వ్లాగ్. శనివారం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ ఏందో చూ అంటే షేర్ చేసుకుంటాను. సో నా పేరైతే సునీత. నా ఛానల్లో నా డైలీ లైఫ్ స్టైల్, నా డైలీ రొటీన్ అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో అసలు స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మీకు వీడియో అనేది అర్థం అవ్వదు. సో ఈరోజు నా వీడియోలో నా డే అంటే సాటర్డే రోజు నా పనులు ఎలా ఉంటాయి అనేది మీతో షేర్ చేసుకుంటానండి. సో చాలా రోజుల తర్వాత నేను మంత్లీ పూజ గది అంటే పూజ వరకు, పూజ ఫొటోస్, దేవుని పటాలు, దేవుని కబోర్డ్ వరకు క్లీన్ చేసుకుంటాను అనమాట. మంత్లీ వన్స్ ఖచ్చితంగా చేసుకుంటాను. సో ఈ రోజు సాటర్డే రోజు నేను మిషన్కి అయితే వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఈరోజు దేవుని పటాలు క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను ఏ విధంగా చూసు చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ దేవుని సామా ఫొటోస్ అన్నీ తీసేసి కింద న్యూస్ పేపర్ పెట్టి పెట్టేశానండి. అట్లాగైతే అస్సలు పెట్టొద్దు, కింద ఏదైనా పెట్టే పెట్టాలి కాబట్టి నేను న్యూస్ పేపర్ పెట్టి పెట్టేశాను అనమాట. నేను పూజ చెక్కని వాటర్తో మొత్తం క్లీన్ చేసేసి తర్వాత పసుపు రాసి పెట్టేస్తాను. సో అది ఆరేలోపు నేను దేవుని ఫొటోస్ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఒక క్లాత్ సపరేట్గా పెట్టుకుంటాను అనమాట క్లీనింగ్కి. ఒక్కో గిన్నెలో అయితే సపరేట్ గిన్నె కూడా ఉంచుకుంటాను. ఫోటో తుడుచుకొని తుడుచుకోవడానికి, దేవునికి వాడడానికి సపరేట్ ఫోటో ఒక బౌల్ అయితే ఉంటుంది నా దగ్గర. సో ఈ వాటర్లో మనం గంగా నీళ్ళు కలపము, నేను కొంచెం పసుపు నీళ్ళు అనేది యాడ్ చేస్తానండి. ఎందుకంటే పసుపు అనేది దేనికైనా మంచిది కదా, అందుకే పసుపును కొంచెం పసుపు వేసి ఫొటోస్ అయితే తుడిచేస్తున్నాను అనమాట. నీట్గా క్లీన్ చేస్తాను. సో ఫస్ట్ ఒక నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్తో మళ్ళీ ఇంకోటిసారి క్లీన్ చేస్తాను అనమాట. టూ టైమ్స్ క్లీన్ చేస్తాను నేను. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళతో అన్నీ తుడిచేస్తాను. తర్వాత మంచి ఫ్రెష్ చెంబులో ఇంకొక చెంబులో నీళ్ళు తీసుకొని మళ్ళీ ఒక్కొక్క ఫొటోస్ ఒక్కొక్కసారి మంచిగా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే ఒకటేసారి చేస్తే మనకు పసుపు కుంకుమ అన్నీ పెట్టుంటాం కదా ఫొటోస్కి, అది క్లీన్ అవ్వడానికి టైం పడుతుందన్నమాట. అట్లాగే ఉంటే కొంచెం మరక మరక అయిపోతాయి ఫొటోస్ అనేవి. సో అట్లాగా మనం అట్లాంటి మిస్టేక్ చేయకుండా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని టిష్యూ పేపర్ వాడుకోండి. ఎందుకంటే టిష్యూ వల్ల మనము క్లీన్ చేసడం చేయడం ఒక ఎత్తు అయితే, టిష్యూ తర్వాత మంచిగా తూడ్చామనుకోండి చాలా డస్ట్ వస్తుంది. డస్ట్ అంటే అదే ఫొటోస్ మనము పెట్టిన పసుపు కుంకుమ అవి మొత్తం అట్లాగే ఉండిపోతాయి అన్నమాట మనం క్లీనింగ్ చేసిన తర్వాత. తర్వాత టిష్యూతో క్లీన్ చేసామనుకోండి ఇంకా నీట్గా అయిపోతాయి అన్నమాట. అందుకే నేను టిష్యూ బాగా వాడతాను. సో ఇప్పుడైతే మొత్తం చక్కగా అన్ని ఫొటోస్ అన్నీ తీసేసి ఎక్కడ ఇంట్లో ఎక్కడున్న ఫోటో ఒక్క ఫోటో కూడా ఉంచకుండా అన్నీ క్లీన్ చేస్తానండి. దేవుళ్ళు ఇంట్లో ఎన్నైతే ఉన్నాయో హాల్లో, పూజ మందిరంలో కాకుండా ఇంకా పక్కన హాల్లో అక్కడిక్కడ ఫ్రేమ్స్ పెట్టుంటాం కదా, వాటిని కూడా క్లీన్ చేసేస్తాను అనమాట. మంత్లీ వన్స్ ఖచ్చితంగా చేస్తాను నేను.
తర్వాత అయితే బొట్లు పెడతానమాట. సరే క్లీనింగ్ అయిపోయిన తర్వాత బొ బొట్లు నేను ఒక ట్రిక్ వాడతానండి. ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ బడ్స్ ఫొటోస్కి బొట్లు పెట్టామనుకోండి చాలా నీట్గా అనేది వస్తుందన్నమాట. రౌండ్ షేప్లో వస్తుంది. అదే మన ఫింగర్తో పెట్టామనుకోండి కొంచెం అటు ఇటు అవుతాయి, అది ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఎందుకంటే అంతకుముందు అట్లాగే పెట్టేదాన్ని, ఎక్స్పీరియన్స్ అయింది నాకు. తర్వాత నుంచి నాకు ఎవరో చెప్పారనమాట. అప్పటి నుంచి నేను ఇయర్ బడ్స్తోనే పెడుతున్నాను చాలా రోజుల నుంచి. నాకు ఈ ట్రిక్ బాగా యూజ్ అయింది, మీరు కూడా అట్లా ట్రై చేయండి. ఇంకా అందులోనే ఈరోజు శనివారం కదా, నేను అయితే అట్లా ఫొటోస్ అయితే వాటితో పెడతానండి. ఇంకా ఫో బొట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నిటికీ పెట్టేస్తాను. సో ఈరోజు ఏంటంటే సాటర్డే కాబట్టి స్పెషల్ అనమాట. నాకైతే సాటర్డే ఫాస్టింగ్ ఉంటాను, పూజలు చేసుకుంటాను. ఎంత బిజీ ఉన్నా శనివారం ఖచ్చితంగా దీపం పెట్టాల్సిందే నేనైతే ఇంట్లో. అది నా అలవాటు, నాకు అది ఇష్టం కూడా. నాకు ఫేవరెట్ గాడ్ వచ్చి వెంకటేశ్వర స్వామి అండి. ఇంకా బాబా కూడా నేను బాగా నమ్ముతాను. చిన్న కష్టం వచ్చినా సరే నేను వెంకటేశ్వర స్వామితో చెప్పుకుంటాను అనమాట. మసు మనసులో అయినా నేను తలుచుకుంటాను. అంత భక్తి అనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను అనమాట. ఇంకా బాబాను కూడా బాగా నమ్ముతాను. సో శనివారం అయితే నేను ఎట్టి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా దీపం పెట్టాల్సిందే. గురువారం కూడా పెడతాను, ఫ్రైడే కూడా పెడతాను. సో ఈరోజైతే శనివారం నా పూజ పనులు అయితే ఈ విధంగా జరుగుతూ ఉన్నాయండి. ఇంకా పొద్దున్న నుంచి పొద్దున్నే లేచా అనమాట. పిల్లలకు స్కూలు ఈరోజు ఏం జరిగిందంటే మా పెద్ద బాబుకి స్కూల్ ఉందనుకున్నా అనమాట. స్కూల్ ఉందనుకొని రెడీ చేసి బాక్స్ కట్టి లంచ్ బాక్స్ కట్టి వ్యాన్ కూడా వచ్చింది. అంటే మా బస్ కాబట్టి స్కూల్ తరపున కాదు, మా తరపు మా ఓన్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి వచ్చింది. స్కూల్కి వెళ్ళాడనమాట. వెళ్ళి మరి తిరిగి తిరిగి రిటర్న్ వచ్చేసాడండి. ఎందుకంటే ఈరోజు స్కూల్ లేదు వాళ్ళకి. సో అట్లా అని నేను పొద్దున్నే లేచి బయట అంతా కడిగేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని అన్నీ సెట్ చేసుకొని ఉన్నా అనమాట. ఇంకా అంత అయ్యేసరికి ఇప్పుడు టైం వచ్చి ఎగ్జాక్ట్గా లెవెన్ అయిపోతుంది. లెవెన్ కూడా అయిపోయింది. నా పూజ అయ్యేసరికి లెవెన్ అనేది లెవెన్ ఓ క్లాక్ అయిపోతుందండి. లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. నేనైతే నైన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అంటే పూజ వరకు పని అయితే పొద్దున్న సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను. పూజ క్లీనింగ్ అయితే నైన్కి స్టార్ట్ చేసి లెవెన్ థర్టీ అయిందనమాట. అంత టైం అయితే తీసుకుంటుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతిదీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ మొత్తం క్లీనింగ్ చేసేసాను, బొట్లు పెట్టేశాను, దీపం పెట్టేశాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను వన్ వీక్ నుంచి దీపం పెట్టలేదు ఇంట్లో. వన్ వీక్ తర్వాత ఈరోజు పెడుతున్నాను అనమాట. నాకు ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా ఒక మంచి వైబ్ ఉంటుందండి దీపం పెట్టినాక. మీరు గమనించారా లేదా, చాలా మంచిగా అంటే మంచి పీస్ అండ్ కామ్, ఎలాంటి <clears throat> ఆలోచన లేకుండా మంచిగా ఉంటుందన్నమాట. అన్నీ మర్చిపోతాం పూజ చేసేటప్పుడు, ఏవి ఆలోచించం, మనసు మనసు ప్రశాంతంగా ఉంచుకొని పూజ చేస్తాం కదా. నిజంగా ఫీలింగే వేరండి. దీంట్లో దీపం పెట్టుకుంటే మంచి వైబ్ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. అంటే ఎవ్రీడే పెట్టుకోకపోయినా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పెట్టినా మంచిగా ఉంటుందన్నమాట. మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి ఇంట్లో. నాకైతే మంచి ఇష్టం అనమాట దీపం పెట్టుకున్నాక. అదండి ఈరోజైతే నా పూజ ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఈ విధంగా నా పనులనేవి చేసుకుంటాను. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత మనకి తినక తప్పదు కదండి, కడుపుకైతే ఖాళీ ఉంచుకోలేము కదా. పొద్దునుంచి ఎట్లాగో ఖాళీ ఉన్నాం, ఇప్పుడు ఆఫ్టర్నూన్కైనా తినాలి కదా. సో దానికోసం అయితే అప్పడాలు వేయించేసాను. నిన్న కొంచెం గులాబ్ జామున్ చేసిన ఆయిల్ ఉంటే వేస్ట్ చేయడం ఎందుకని వన్ టూ డేస్ తర్వాతనే కాబట్టి చేసేసాను అనమాట. ఇంకా పప్పు కూడా పెట్టేశాను, పాలకూర పప్పు. ఇది ఎందుకు నేను కింద కూర్చొని రుద్దుతున్నానంటే ఈ పప్పు వచ్చి మాకు ఊరి పప్పు అనమాట, ఊరు నుంచి తీసుకొస్తాం, అంటే మా అత్తయ్య చేస్తుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ ఉడికించినా ఇంకొంచెం మెదగదు. మనం ఇట్లా కింద కూర్చొని గట్టిగా రుద్దామనుకోండి అప్పుడే కొంచెం మెదుగుతుంది. అందుకే మా పైన ఇట్లా అన్నాను, బలం సరిపోక మళ్ళీ కింద కాళ్ళల మధ్య పెట్టుకొని ఇట్లా అంటున్నాను అనమాట. నాకు ఇట్లా ఎట్లా అలవాటు అంటే ఊర్లో మా అమ్మ వాళ్ళు ఇట్లానే రుద్దుతారండి, నా చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. మనం కొన్న పప్పు అయితే అది అవసరం లేదు, ఊరి పప్పు అయితే ఖచ్చితంగా అట్లనే రుద్దాల్సి వస్తుంది నాకు. సో రుద్దేశాను. ఇంకా నేను సరిపడా వాటర్ వేసుకొని ఇదైతే పోపుకి వేసుకుంటాను. సాటర్డే అంటే స్పెషల్లీ నాకు గుర్తొచ్చేది పప్పు, అప్పడాలు, దానికి ఏదైనా ఫ్రై అనమాట, ఇంకా రైసు. ఇది అయితే ఖచ్చితంగా, ఎందుకంటే ఒక్క పూట తింటాం కాబట్టి కొంచెం మంచిగా ఇష్టంగా తింటా అనమాట నేను సాటర్డే అనేది స్పెషల్గా తింటా ఫుడ్. సో అందులోనే ఈరోజు మా పాలకూర పప్పు, అప్పడాలు, పులిహోర, అట్లాగే ఇది కూడా. సో ఇంకా వంట అయితే జరుగుతుందండి. అటు ఇటు అటు ఇటు హడావిడిగా పరుగు పరిగెడతా ఉన్నా అనమాట. పొద్దునుంచి పని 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 పని, ఓన్లీ వాటర్ తాగున్నా నేను పొద్దునుంచి ఇప్పుడు వరకు. ఇప్పుడు నా వంట అయ్యే వరకు ట్వెల్వ్ అవుతుంది. అంతవరకు ఓన్లీ వాటర్తోనే ఉన్నా, ఏమీ తినలేదు. సాటర్డే కాబట్టి ఇంకేం తినడం కుదరలేదు, దాంతో దీపం పెట్టాలి కాబట్టి. ఇంకా నెక్స్ట్ తోటకూర ఫ్రై కూడా చేసేసానండి, అటు అయిపోతుంది. ఇంకా పప్పు కూడా పోపు వేసేస్తున్నాను. పోపు అయితే ఈజీ వేసేస్తాను. నేను చాలాసార్లు అన్నీ క్లియర్గా చూపించాను కాబట్టి సరి చూపించలేకపోయా, అంటే నార్మల్గానే చూపిస్తున్నాను. సో ఎన్ని పనులు అయితే ఉంటాయండి. ఒక్కరోజు రెస్ట్ తీసుకుందామని ఇంట్లో ఉన్నా అనమాట. ఈరోజు మిషన్కి వెళ్ళలే. అయితే మిషన్ అక్క కూడా అందరూ ఈరోజు రెస్ట్ తీసుకుందాం, మండే నుంచి కొత్త బ్యాచ్ వస్తుంది కాబట్టి కొంచెం అక్క కూడా బిజీ ఉంటుంది. సో మీరు కూడా ఈరోజు రెస్ట్, రేపు ఒకరోజు రెస్ట్ తీసుకోండి అనేసరికి ఓకేలే రెస్ట్ తీసుకుందాం, ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుందాం అనుకుంటే ఇంకా రెస్ట్ ఏమో కానీ డబుల్ త్రిబుల్ పని, ఫుల్ బిజీ ఉన్నా అండి. పొద్దున్నుంచి నాకు తీరికే లేదనమాట, కూర్చొనే కూర్చోలేదు నేను ఇప్పటి వరకు అంత టైం. మళ్ళీ అది అయిపోయిన తర్వాత తినేసామన్నమాట. తినేసిన తర్వాత మళ్ళీ వీడియో ఎడిటింగ్ ప్లస్ ఇప్పుడే వీడియో వాయిస్ ఇవ్వడం, వీడియో అప్లోడ్ చేయడం, ఇన్ని పనులు ఉంటాయండి. ఖాళీగా అయితే కూర్చోలేము, రెస్ట్ తీసుకుందామన్నా రెస్ట్ తీసుకోలేము అనమాట. సో అంత కష్టపడి అంత ఇష్టంగా వీడియోస్ చేస్తూ ఉంటున్నాను. సో ప్లీజ్ అండి, మీరు కూడా సపోర్ట్ చేయండి, మా కష్టాన్ని గుర్తించి ఎంకరేజ్ చేయండి. మీకు ఏమైనా అంటే ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే, ఇంకేదైనా చేయాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో పెడితే నేను వాటిని బట్టి సెట్ చేసుకుంటూ ఉంటాను. సో నాకు ఎంత టైం లేకపోయినా మోస్ట్లీ నేను వీడియో షూట్ చేసి మీకు పెడతా ఉన్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఇలాగే ఎంకరేజ్ కూడా చేయండి. సో ఇంకా ఫైనల్గా వంట అయిపోయింది, పని అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫుడ్ తినేయాలి ఆఫ్టర్నూను. ఇంకొంచెం వంట అంతా చేసినాక ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటాయి, ఎక్కడ బౌళ్ళు అక్కడ ఉంటాయి కాబట్టి అదంతా ఎక్కడిదక్కడ సెట్ చేసి ఇంకా తినాలి. ఇంకా మా వారు రావాలన్నమాట, తన కోసం వెయిట్ చేస్తున్నాము. అంతలోపు నేను బౌల్ అవి ఇవి క్లీన్ చేసేద్దామని అన్నీ సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈరోజు ఏమేమి చేశానో ఒకసారి చూసేయండి, అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చేయండి, లైక్ చేయండి.
హలో అందరికీ. సో ఫైనల్గా మన పూజ కంప్లీట్ అయిపోయి, పనులు కంప్లీట్ అయిపోయి, వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఏమేమి చేశారు మీరు చూసే చూసారు, కంప్లీట్ అయినా చూపిస్తానండి. సో ఇది పప్పు, అంటే నాటు పప్పు అనమాట. ఇది పాలకూర పప్పు స్పెషల్, అంటే మా ఇంట్లో పప్పు అంటే పిచ్చి అందరికీ పప్పు. అట్లాగే పప్పు ఉంటే ఖచ్చితంగా ఒడియాలు అప్పడాలు ఖచ్చితంగా అండి. సో ఇదనమాట. అట్లాగే పొద్దున టిఫిన్కి చేసిన పులిహోర. నెక్స్ట్ వచ్చి పప్పు ఉంటే ఏదైనా దానికి ఫ్రై కాంబినేషన్ ఉండాలి కదా అని తోటకూర ఫ్రై, తోటకూర కూడా అయిపోయింది. ఇదంతా ఉన్నాక తినడానికి అన్నం ఖచ్చితంగా, ఇవన్నీ ఉన్నాక తినడానికి అన్నం అయితే ఉండాలి కదండి. ఇది చూడండి అన్నం కూడా. సో నెక్స్ట్ అవన్నీ ఉన్నాక మా ఇంట్లో స్పెషల్ ఉంటుంది కదా ఖచ్చితంగా, ఇది ఒకటి. సో జొన్న రొట్టెలు అయితే ఎప్పుడు ఉంటాయి మా ఇంట్లో, ఎప్పుడు స్పేర్లో ఉంటాయి అన్నమాట. చేస్తే ఒక పది ఇరవై చేస్తాను, నెక్స్ట్ డే కూడా యూజ్ అవుతుంది. సో ఇదండి. సో ఇది ఈరోజు సాటర్డే ఫుల్ వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో ఏం వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా పాత వీడియోస్ ఏమైనా చూడండి, వీడియోస్ అయితే ఉన్న వాటిని అయితే చూసేయండి. సో వీడియో చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, bye అండి. ఏయ్.